ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారం చేపట్టింది. ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఈ దిశలో IT మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మంత్రిమండలిలో యువనేతగా, మంగళగిరి ఎమ్మెల్యేగా ఆయన ముందుకు దూసుకెళ్తున్నారు. మంగళగిరి ప్రజా సమస్యలను పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రతిరోజు తన ఇంటి వద్ద ఉదయం 8 గంటలకల్లా ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంలో ప్రజలు వారి కష్ట సుఖాలని, సమస్యల్ని నారా లోకేష్కి నేరుగా చెప్పుకునే అవకాశం కల్పించారు లోకేష్ బాబు. ఈ విధంగా ప్రజా సమస్యలు ఎక్కడున్నా సరే వెంటనే పరిష్కారం చేసే దిశగా తన ట్రూప్ని, తన బృందాన్ని, తన కింద సహాయకుల్ని నియమించి వారి సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమం చేపట్టినట్టుగా చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే 5 ఏళ్లలో మంగళగిరిని రూపురేఖలు మారుస్తానని, భారతదేశంలోనే నెంబర్ 1 అసెంబ్లీగా మంగళగిరిని మారుస్తాననే ఉద్దేశంతో ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన హామీలు ఇచ్చారు. అదేవిధంగా మంగళగిరిలో పేదలందరికీ 20,000కు పైగా ఇండ్లు లేని పేదలకి ఇండ్లు ఇస్తానని, ఇండ్లు మంజూరు చేయిస్తానని ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా భూగర్భ మురుగునీటి సమస్య గురించి కూడా, రోడ్ల గురించి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ దిశగా ప్రజా సమస్యలన్నింటినీ కూడా వెంట వెంటనే పరిష్కారం చేసే దిశగా ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయటం సంతోషంగా ఉందని ఇక్కడ ఓటర్లు, ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో బలహీన వర్గాలకు చెందిన ప్రజలు, బలహీన వర్గాలకు చెందిన పేద ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వారి సమస్యల్ని వెంటనే పరిష్కారం అయినట్లయితే ఎంతో సంతోషంగా ఉంటారనేది ఆయన ఆశయంగా కనిపిస్తుంది. ఈ జయంతోనే ఇక్కడ భవిష్యత్తులో స్వర్ణకారులకి ప్రత్యేక స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా వీవర్స్ అంటే చేనేత కార్మికులకి ప్రత్యేక శిక్షణ ఇచ్చి వారికి సరికొత్త పనిముట్లతో నైపుణ్య శిక్షణ ఇచ్చి మెరుగైన దిశగా వస్త్రాలను తయారు చేసే విధంగా వారికి శిక్షణ ఇస్తారని కూడా ఆయన చెప్తున్నారు. అదేవిధంగా మంగళగిరి పట్టు చీరలకి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చే విధంగా కూడా నేను ప్రయత్నిస్తానని మంత్రి నారా లోకేష్ చెప్తున్నారు. ఈ దిశగా ఆయన ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. 100 రోజుల టార్గెట్లో నేనేంటో, నా మంత్రి పదవి ఏందో ప్రజలందరికీ అర్థమయ్యేలాగా వివరిస్తాను. విమర్శలకి నేను తట్టుకొని నిలబడ్డాను కాబట్టి ప్రజా సమస్యల్ని పట్టించుకొని పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్తున్నానని నారా లోకేష్ ఛాలెంజ్ చేస్తున్నారు. ఏదైనా సరే గతంలో పోటీ చేసినప్పుడు ఆయన విమర్శించిన నేతలే ఇప్పుడు మంచి నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడని చెప్తున్నారని అభిమానులు అంటున్నారు. ఏదైనా సరే రాజకీయంలో తలపండిన ఉద్దండలు కూడా ఎదుర్కొనే శక్తి దేవుడు నారా లోకేష్కి ఇచ్చాడని చాలామంది అభిమానులు చెప్పుకుంటున్నారు. ఏదైనా సరే అతి చిన్న వయసులోనే ఆయన సమస్యల మీద దృష్టి పెట్టి పార్టీలో పట్టు పెంచుకొని మంత్రిగా ఎదగటం గొప్పగా ఉందని మంగళగిరి వాసులు చెప్పుకుంటున్నారు. వృద్ధా పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, వికలాంగ పింఛన్లు కానీ ఇలా పేద ప్రజలు ఎవరు వచ్చినా సరే వెంటనే పరిష్కారం చేసే దిశగా ఆయన ప్రజా దర్బార్ ఏర్పాటు చేయటం చాలా మంచిగా ఉందని మంగళగిరి నియోజకవర్గంలోని గ్రామాల నుంచి వచ్చిన వారు, పట్టణంలోని కొంతమంది పేదలు కూడా చెప్తున్నారు. ఈ దిశగా ఆయన ఇంటి వద్ద లేని సమయంలో తప్ప ఇంటి వద్ద ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయం 8 గంటలకల్లా వచ్చినట్లయితే మీ సమస్యల పరిష్కారానికి నేను చేయూతనిస్తానని ధైర్యం చెప్తున్నారు నారా లోకేష్. అంటే మంత్రి హోదాలో కొన్ని ఊర్లు టూర్ వెళ్ళే అవకాశం ఉన్నందున ఆ రోజులు తప్ప ఇక్కడ ఉన్నంతసేపు ఆయన ప్రతిరోజు 8 గంటలకి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తారని తెలుగుదేశం వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే ఈ కార్యక్రమం రాష్ట్రంలో ఎవరు చేపట్టని విధంగా ఆయన ప్రప్రదంగా ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి నియోజకవర్గంలో ప్రవేశపెట్టి ఈ దిశగా ఆయన ముందడుగు వేస్తున్నారు. ఆయన విజయ పరంపరకి భవిష్యత్ కాలానికి ఒక నేతగా, ఒక రాజకీయ నేతగా ముందుకు వెళ్ళటానికి ఈ ప్రజా దర్బారు మరింత ఉపయోగపడుతుందని ఇక్కడ స్థానికులు, ప్రజలు చెప్పుకుంటున్నారు.